హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అక్షర ఫ్యాషన్స్ నుంచి అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో అయితే మనకి షాప్ అయితే ఉంటుందండి, షాప్ నెంబర్ 15. సో ఈరోజు కలెక్షను చాలా రకాలండి, బోలెడన్ని రకాల కలెక్షన్ అయితే మీకు అవైలబిలిటీలోనే. ఫాల్స్, లోపల లంగాలు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే మనకి జార్జెట్లో ఒక 5-6 రకాల డిజైనర్ శారీస్, అలానే మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ శారీస్, అలానే మనకి వచ్చేసరికి డిజిటల్స్, లెనిన్లు, అలానే మనకి జార్జెట్ పట్టు, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వీడియోలో ఉంటుంది. ఎవరికి ఏవి కావాలో అవి సింగిల్ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట, సేమ్ ప్రైస్కి. అండ్ ఎవరికైనా బల్క్గా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు ఫస్ట్ అయితే మనకి డైలీ వేర్ శారీస్ అనేది పెట్టుబడుల కోసం ఈ కలెక్షన్ ఎప్పుడూ నీడ్ ఉంటుందండి. సో మనం అయితే అవి షేర్ చేస్తున్నాము. అండ్ డైలీ వేర్ అంటే మరి మనకు వచ్చేసరికి ఏంటంటే పల్చగా ఉండడము, కొంచెము పన్నాలు తక్కువ ఉండడము, అలా కాకుండా ఇవి వచ్చేసరికి మీకు పక్కా పన్నా ఉంటుంది. అలానే మనకు వచ్చేసరికి పల్చగా అలా ఏమి ఉండదండి, కొంచెం మందంగా మెటీరియల్ మీకు బాగుంటుంది. విత్ మీకు సారీ గ్యారంటీ ఉంటుంది అనమాట. డిజైన్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ మీకు 4 4 కలర్స్ చొప్పున అయితే అవైలబిలిటీలో ఉంటే 219 రూపాయలు పడుతుంది. ఒక 20 రకాల డిజైన్స్ ఉన్నాయి. కానీ వీడియోలో ఏంటంటే ఇవే చూపిస్తే ఇదే ఒక వీడియో అయిపోతుంది. కానీ ఇంకా నేను చెప్పాను కదా చాలా డిజైన్స్ ఉన్నాయని, అన్నీ షేర్ చేయాలి కాబట్టి ఏం చేద్దామంటే కొన్ని కొన్ని డిజైన్స్లో కొన్ని కొన్ని ఎక్కువ డిజైన్స్ ఉన్న దగ్గర ఓ 2-3 రకాలు అయితే చూపిద్దాము. అండ్ వీటిలో కలర్స్ చూసారు కదా, మంచి మంచి కలర్స్. ప్రతి శారీలో మీకు పళ్ళు బ్లౌజ్ అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ మనకి 6.5 కటింగ్ పక్కాగా వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ డైలీ వేర్లోనే రంగీలా శారీస్ వచ్చినాయి కదా ఇప్పుడు బాగా. అండ్ రంగీలా శారీస్లో అలానే మనకి ఫ్లోరల్ డిజిటల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, ఇవి కూడా అంతే అండి. సెట్కి వచ్చేసరికి 4 అని 6 అని అలా వస్తాయన్నమాట. ఇవి కూడా జార్జెట్లో ఇంకా కొంచెం మెత్తగా ఉంటుంది మెటీరియల్. ఏదైనా కూడా అంతే కదండి, ప్రైస్ అనేది ఒక 20-30 రూపాయలు మారినా కూడా చాలా మార్పు అనేది వస్తుంది. కానీ ఫస్ట్ నేను షేర్ చేసినవి కూడా the best choice అండి. అండ్ అంటే ఏంటంటే ఇక్కడ ఏంటంటే కొంచెం బ్లౌజ్ అనేది కంప్లీట్ ఎక్కువ కాంట్రాస్ట్ ఇవ్వడము, అట్లా కొంచెం డిజైన్ అనేది వేరుగా ఉంటుంది. కానీ మనకి మాత్రం ఏం చూసినా ఏది కలెక్షన్ మీరు వాచ్ చేసినా అన్నీ కూడా ది బెస్టేనండి, గమనించండి, మిస్ కావద్దండి. ఏదైనా కూడా ఆప్షన్ పెట్టలేదు నేను, సింగిల్ శారీ కూడా పెట్టే అవకాశము. సో కొంచెం సెర్చ్ చేసి సింగిల్ శారీస్ కావాలంటున్నారు మన వాళ్ళు, అందుకని పెట్టుబడులకి యూజ్ ఏనండి, సింగిల్గా తీసుకునే వాళ్ళకి కూడా యూజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి హెవీ హెవీ పట్టు జార్జెట్ మెటీరియల్ మీద మనకంతా కూడా సిల్వర్ లైన్స్ విత్ మనకి కలంకారీ డిజైన్స్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి సిల్వర్ లైన్స్ విత్ మనకి సాటిన్ లైన్స్. అండ్ వీటిలో మనకి మంచి మంచి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి డార్క్ కలర్ చార్ట్ అనమాట, విత్ మనకి లైట్ కలర్ చార్ట్ కూడా ఇంకా అంతేనండి. అన్ని డిజైన్స్ ఏవైతే నేను షేర్ చేస్తున్నానో వాటిల్లో మీకు వచ్చేసరికి డిజైన్స్ అనేది ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా డైలీ వేర్ పర్పస్ కాబట్టి ప్రైజెస్ అనేది స్మాల్ లిటిల్ బిట్ అనేది చేంజెస్ ఉంటాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి 4 డిజైన్స్ అని అంటే 4 కలర్స్, అలానే మనకి 6 కలర్స్, అలానే మనకి డిజైన్స్ అంటారా ఒక 10 to 15 designs confirm ఉంటాయి అనమాట. అండ్ మనకి సారీ అనేది ఓపెన్ పిక్. ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ పడుతుంది. సో పళ్ళు చూసారు కదా, ఇదంతా కూడా మనకి హెవీ పళ్ళు అయితే వస్తుంది. అండ్ సారీ డిజైన్ కూడా మనకి ఆల్ ఓవర్ ఉంటాయి. వీటిల్లో మాత్రం ఈ జెరీ లైన్స్ కూడా మనకి ఆల్ ఓవర్ వస్తాయి అన్నమాట. అండ్ మెటీరియల్ మాత్రం చాలా హై అయితే ఉంటుందండి. Guntur city market Akshaya fashions and మనకి షాప్ నెంబర్ 15 అండి. అండ్ సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి మనకి Guntur Vasavi wholesale cloth market పక్కన ఉంటుంది. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అలానే మారుతి సుజుకి షోరూమ్కి ఎదురుగా ఉంటుంది. లైట్ వెయిట్ బెనారసీ పట్టు సారీస్ అండి, లో ప్రైజ్లో. మనం ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో మనం చూస్తున్నాం అనమాట. సో మనం పెట్టే బడ్జెట్ మనకి ఈ వీడియోలో మీరు ఏమి పట్టుకున్నా మీకు అనుకూలంగా ఉండేటట్లుగా ప్లాన్ చేసి మనమైతే ఈ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాం. అండ్ సింగిల్ ఆప్షన్ ఉంది, గమనించండి. అండ్ అంటే JOY'S TRENDS కొంతమంది అయితే అందరూ అన్ని హోల్సేల్ వీడియోసే షేర్ చేస్తున్నారు సిస్టర్, మేము ఛానల్ చూడాలా వద్దా, మా రిటైల్ వాళ్ళ పరిస్థితి ఏంటి అని క్వశ్చన్స్ వేసేస్తున్నారు. అందుకని చెప్పేసేసి మనమైతే ఈ వీడియోని కంప్లీట్గా రిటైల్ వాళ్ళకి అనుకూలంగా చేసేసాం. రిటైల్ వాళ్ళకి ఇచ్చినా మనం ప్రైజెస్ ఏదో ఒకటి చూపించాలి కాబట్టి ప్రైజెస్ మంచి ప్రైజెస్ అండి. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ చూడండి. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు ఆర్డర్స్ పెట్టుకోవాల్సిన ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటుంది. మంచి కలర్ చార్ట్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. Very very little bit low budget అండి. అన్నిటి మీద మనకి సిరోస్కి అంటే మనకి బుటా కూడా వచ్చింది. వీటిల్లో ఒక స్పెషల్ ఉందండి. మీరు కనుక గమనిస్తే వర్క్ బ్లౌజులు మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. శారీస్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనకి ఫ్యాన్సీ లుక్ ఎక్కువ ఉంటుంది. క్యాటలాగ్ మాత్రం రీసెలర్స్ కలుపుకుంటే మాత్రం రీసెలర్స్ అన్నారని అట్లా అనుకోవద్దండి, హోల్సేల్ వీడియోనా అని. కానీ రీసెలర్స్ కలుపుకుంటే మాత్రం ఇలాంటి క్యాటలాగ్స్ ఏంటంటే చాలా ఎక్కువ కలెక్షన్ కలిసిన ఫీలింగ్ కలుగుతుందన్నమాట. సింగిల్గా కావాలంటారా, మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాంబినేషన్స్ కూడా భలే ఉన్నాయండి. నావీ బ్లూ పింక్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి ఎమరాల్డ్ పచ్చ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి సంపంగి, అలానే మనకి వచ్చేసరికి navy blue and peach colour, golden yellow colour, colour chart అయితే మస్త్ అయితే ఉంది. అండ్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ కేవలం 349 రూపీస్ పడుతుంది. అండ్ మనకి బ్లౌజ్ కానీ, బ్లౌజ్ మెటీరియల్ కానీ, బ్లౌజ్ మీద ఇచ్చిన వర్క్ కానీ చాలా బాగుంటుంది. వీటి సారీస్ మీద ఉన్నటువంటి డిజైన్ కూడా దేనికి అంటే ఒకసారి డిజైన్కి ఇంకోసారి డిజైన్కి మనకి కంపారబుల్ ఉండదన్నమాట. అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి. కానీ మెటీరియల్ మాత్రం వెరీ వెరీ హై అనమాట. ఇది బ్లౌజ్ అండి, రియల్లీ నైస్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 349 రూపాయలు మాత్రమే. అండ్ మరొక ప్యాటర్న్స్లోకి అయితే వెళ్ళిపోదాం. హెవీ జార్జెట్ విత్ మనకంతా కూడా గోల్డ్ మైకా డిజైన్ వస్తుంది. అండ్ 1/4 అంతా కూడా కింద బోర్డర్ ఉంటుంది. 3/4 అంతా కూడా మనకి సారీ పార్ట్ అయితే ఉంటుందన్నమాట. Yellow green, black red and red bottle green and sari అయితే సూపర్ ఉంటుంది. అండ్ మనకు వచ్చేసరికి అంతా కూడా చాకో సీక్వెన్స్ కూడా వస్తుంది.
పింక్ మస్టర్డ్ అండి, పింక్ కలర్, రాణి పింక్, టొమాటో రెడ్ అనుకోవద్దండి. Tomato red, bottle green and Rani pink with yellow and bottle green with చిలకపచ్చ. మొత్తం మళ్ళీ మనకి డిజైన్ మారుతుంది, అలానే చాకో సీక్వెన్స్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. రియల్లీ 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 ఈ ప్రైస్ అయితే అమేజింగ్ అండి. జస్ట్ 369 రూపీస్ మాత్రమే. అండ్ సింగిల్ శారీ తీసుకోవచ్చు. ప్రతి శారీకి శారీ విత్ బ్లౌజు. అండ్ షాపును విజిట్ చేసినా ఓకే అండి, లేదు అంటే మీకు ఆన్లైన్లో కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది, కొరియర్ సర్వీస్ ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి, అంటే మీరు ఆర్డర్ పెట్టుకునే కలెక్షన్ మేబీ ఒక్కొక్క కస్టమరు 3-4 శారీస్ పెట్టుకోవచ్చు, ఒక కస్టమరు 5-6 పెట్టుకోవచ్చు, ఒక కస్టమర్ సింగిల్ శారీ పెట్టుకోవచ్చు, 2 పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అట్లా ఎవరు ఎన్ని శారీస్ ఆర్డర్ పెట్టుకుంటారో అన్ని శారీస్కి పడే వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేది షాప్ వాళ్ళు చెప్తారు. వన్ ఆఫ్ the sari అనేది మీకు నేను ఓపెన్ పిక్ చేస్తున్నాను. రాణి పింక్ విత్ మనకి అంటే మస్టర్డ్ ఎల్లో కలర్ అనేది నేను ఓపెన్ పిక్ చేశాను. చూడండి మీరు, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఏదైనా కూడా శారీ కొలతలు మాత్రం పక్కా అనమాట. అండ్ గుంటూరు సిటీ మార్కెట్, ఒకవేళ ఎవరికైనా కొత్తగా సిటీ మార్కెట్ ఎక్కడ, సిటీ మార్కెట్ ఎక్కడ అని మీకు ఎవరికైనా డౌట్ వస్తే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు సిటీ మార్కెట్ అడ్రస్ రూట్ మ్యాప్తో సహా మీరు ఎక్కడ ఉన్నా కూడా వచ్చేయచ్చు అనమాట. నెక్స్ట్ ఎండాకాలంలో అందరూ కాటన్ షేర్ చేస్తున్నారు కదా, కాటన్తో పాటు కొంతమంది ఏంటంటే లెనిన్స్ ఇష్టపడుతూ ఉంటారు. లెనిన్ ప్రత్యేకంగా మీకు వచ్చేసరికి డిజిటల్ డిజైన్ అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 399 రూపీస్ మాత్రమేనండి.
399 రూపాయలు మాత్రమేనండి. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదేంటంటే మనకి వచ్చేసరికి క్యాటలాగ్ వచ్చేసరికి మనకి 8 to 10 or 12 colours కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. అంటే బ్లూ, అలానే క్రీమ్ కలర్, అలానే ఆఫ్ వైట్, అలానే మనకి వచ్చేసరికి పింక్ అండ్ డార్క్ అంటే బాటిల్ గ్రీన్. మీరు ఒకసారి బోర్డర్స్ డిజైన్స్ గమనించండి. ఇవి ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క డిజైన్కి కంపారబుల్ అనేది ఉండదన్నమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అన్నిటికీ కూడా మనకి వచ్చేసరికి బోర్డర్స్ అనేది కంప్లీట్గా శారీలో ఏదైతే మనకి రిలేటెడ్గా ఉంటుందో ఆ కలరే మనకి బోర్డర్ అనేది కంపల్సరీగా డార్క్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు బ్లౌజు అన్నీ కూడా హెవీగా ఉంటాయండి. కానీ ప్రైస్ మాత్రం అమేజింగ్ ప్రైస్. హెవీ లేని సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. గమనించండి, గుంటూరు సిటీ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. అక్షర ఫ్యాషన్స్ మనకి షాప్ నెంబర్ 15 అండి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము. హెవీ జార్జెట్ షుబురీ బోర్డర్ విత్ మనకి జెరీ లైన్స్. కలర్స్ వచ్చేసరికి 6 colour chart. Royal blue, pink అలానే మనకి వచ్చేసరికి mustard with Rama green and మనకి వచ్చేసరికి డార్క్ రాయల్ బ్లూ కలర్కి రత్నావళి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. షుబూరి లైన్స్ చూడండి, అలానే సారీ లైన్స్ చూడండి. చాలా హెవీగా ఉంది డిజైన్ అయితే మాత్రం. మంచి మెరూన్ రెడ్కి లెమన్ ఎల్లో కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మస్టర్డ్కి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ. సేమ్ అంటే మనకి 3 కలర్ చార్టు, మనకి 2 2 పెయిర్స్ అయితే ఉన్నాయన్నమాట. Really really nice material. And మీకు ఒక వన్ ఆఫ్ the sorry అనేది కంపల్సరీ ఓపెన్ పిక్ అయితే చేస్తాను. ఒకసారి అయితే మీరు ఒకసారి ఓపెన్ పిక్ కూడా చూడండి. అండ్ కంప్లీట్గా అన్నీ కూడా latest designs, new designs and with లో ప్రైస్లో మనమైతే షేర్ చేస్తున్నాము. కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం ప్రైస్ గమనించండి, క్వాలిటీ గమనించండి, డిజైన్ గమనించండి. పళ్ళు బ్లౌజ్ చాలా సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఈ డిజైన్స్కి అయితే మాత్రం. ఇదిగోండి పళ్ళు.
పికాక్, డబల్ పికాక్స్, పెద్ద పెద్ద బ్రాడ్ డిజైన్ అనమాట. సారీ డిజైన్ అంతా కూడా. బ్లౌజ్ కూడా వచ్చేద్దాము. కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుంది. ఈ ప్యాటర్న్ చాలా మంది ఇష్టపడతారండి. సిల్వర్ లైన్స్ కూడా క్లియర్ కట్గా కనిపించినాయి కదా. షిబోరి కూడా కింద మీకు వేవ్స్ ప్యాటర్న్ లాగా ఉందన్నమాట. బ్లౌజ్ దగ్గరికి వస్తున్నాం. ఇది కంత కట్టు చెంగు ఇంతవరకు కంప్లీట్గా బార్డర్ కలర్లో డార్క్ షేడ్ అనమాట. ఎందుకంటే బార్డర్ ఇందాక షిబోరి కదా, ఇది మనకి వచ్చేసరికి డిజైనర్ ప్యాటర్న్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఈ ప్రైస్ అయితే రియల్లీ అమేజింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ అంటే జార్జెట్లోనే షేడెడ్, అక్కడక్కడ మనకి షేడెడ్ వచ్చి వర్క్ బ్లౌజ్ చాలా స్పెషల్గా వస్తుంది. వర్క్ బ్లౌజ్ గమనించండి, ఇక్కడ చాలా హెవీగా ఉంటుంది. జస్ట్ 499 రూపాయలు మాత్రమేనండి. అండ్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, గమనించండి. అండ్ మనకి బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్లో మనకి blouse, blue colour, bottle green, maroon red. అలానే మనకి వర్క్ బ్లౌజ్ కూడా చూసారు కదా. అలానే మనకి వచ్చరికి రెడ్ కలర్ సారీ లైన్స్ ఉంటే సారీ మీదంతా కూడా మనకి వచ్చరికి కలర్ టై అండ్ డై వస్తుంది అనమాట. రియల్లీ నైస్ ప్యాటర్న్స్ అండి. అలానే మనకి వచ్చరికి peacock blue colour combination and one more వచ్చేసరికి మనకి రాణి పింక్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమేనండి. అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో సారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది వన్ ఆఫ్ the design అనేది మీరైతే ఓపెన్ పిక్ అయితే చూడండి. మనకి 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్యాటర్న్స్ అయితే అందిస్తారనమాట. అంటే ఒకటే కలర్ మీకు వచ్చేసరికి ఒక 3 3, ఒకటే కలర్ ఒక 4 4 కావాలి అన్నా కూడా ఇవ్వగలుగుతారు. సో గమనించండి, హెవీ డిజైన్ అన్నిటికీ కూడా వర్క్ బ్లౌజ్ అయితే చాలా హెవీగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి అసలు బార్డర్ చూసారు కదా, అండ్ జెరీ లైన్స్ అండ్ అంతా కూడా కలంకారీ ప్రింట్స్ అండి, డిజిటల్ కలంకారీస్ అనమాట. ఇందులో ప్యాటర్న్స్ చాలా హెవీగా ఉంటాయి. విత్ మనకి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. పిస్తా ఎల్లో షేడ్ వచ్చిందా, అలానే మనకి వచ్చేసరికి grey with red colour combination అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి చిలకపచ్చ కలర్కి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు మాత్రమే. అండ్ లోకల్ వాళ్ళైతే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. స్నఫ్ కలర్కి మస్టర్డ్, మనకి ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి sky blue colour combination. So Rama green కలర్కి పింక్ అండి. ఇవి డిజైన్స్ ఏంటంటే కలంకారీస్ వస్తాయి అన్నీ కూడా. మనకి వచ్చేసరికి డిజైన్స్ అనేది కొన్నేమో మనకి కలుస్తాయి, కొన్నేమో సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ డిజిటల్స్ విత్ మనకి కంచి బిగ్ బార్డర్ స్టైల్ అనమాట. కిందంతా కూడా మీకు జెరీ లైన్స్ ఉన్నాయి. రియలీ నైస్ అండి. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే డిజైన్ చూస్తే మీకు క్లియర్ కట్గా ఇంకా అర్థమవుతుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు. హెవీ మనకి డిజిటల్ పట్టు అనమాట ఇదంతా కూడా. అంటే మనం అనుకోవచ్చు జార్జెట్టా సిల్కా అని మీకు మెటీరియల్ డౌట్ రావచ్చు. మనకి డిజిటల్ పట్టు మీద అనమాట. బ్లౌజ్ కూడా మనకు అంతా కూడా డిజైనర్ వేర్ వస్తుంది. అలానే పళ్ళు కూడా చాలా హెవీగా ఉంటుంది ఈ ప్యాటర్న్కి అయితే మాత్రం. అలానే సారీ డిజైన్ కూడా చాలా మస్తు ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, సారీ అంతా ఈ సారీయే కాదు, మనము ఎన్ని డిజైన్స్ వాచ్ చేసాము అన్ని డిజైన్స్లో కూడా మీకు వచ్చేసరికి one of the design అనేది నేను బార్డర్, శారీ ప్యాటర్ను, అలానే మనకి బ్లౌజు, అలానే మనకి పళ్ళు, అలానే మనకి ఫ్యాబ్రిక్ ఏంటి అన్ని ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను, గమనించండి. సో బ్యూటిఫుల్ లెనిన్స్ అండి. అండ్ మనకు వచ్చేసరికి సిల్వర్ బార్డర్ అండ్ అంతా కూడా స్వరోస్కి స్టోన్ మ్యాటి ఫినిషింగు. అసలు చాలామంది జాబ్ హోల్డర్స్ ఈ ప్యాటర్న్ షేర్ చేయమని అడిగారు. ప్రైస్ రివీల్ చేస్తున్నానండి, 549. షోరూమ్స్లో మేబీ 1000+ అన్నా ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా 1000+ ఉంటాయి. కేవలం కేవలం 549 రూపాయలు. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. క్రీమ్, లెమన్ ఎల్లో, అలానే మనకి వచ్చరికి Horlicks colour, pink colour and silver border చాలా మంది ఇష్టపడతారు. కంప్లీట్లీ మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ ప్యాటర్న్ అండి, లైట్ వెయిట్ అనమాట. ఇంకా మనకి అంటే లంగాలు అవైలబిలిటీలో ఉన్నాయి, ఫాల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకి పళ్ళు, నేను బ్లౌజ్ అంతా చూపిస్తాను. చాలా హెవీ ఉంటుంది కంప్లీట్గా, చాలామంది లైక్ చేస్తారు. డిగ్నిటీగా ఉంటుందండి సారీ మాత్రం. అండ్ జాబ్ హోల్డర్స్ అయితే బాగా లైక్, జాబ్ హోల్డర్సే అని కాదండి, చాలామంది డిగ్నిటీగా ఇష్టపడే వాళ్ళైతే ఉంటారనమాట. సో వాళ్ళందరికీ మాత్రం ఈ ప్యాటర్న్ అయితే మాత్రం సూపర్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దాము, ఎందుకంటే next design beautiful design, Madurai georgette పట్టు విత్ హై క్వాలిటీ ఆఫ్ సారీస్ అనమాట. అండ్ మనకి రాణి pink, cherry red and border చూడండి, బ్రాడ్ బార్డర్ వచ్చింది. సారీ మీద బుట్టా కూడా సూపర్ ఉంది విత్ రత్నావళి కలరు. అండ్ కలర్స్ అయితే మాత్రం ఎక్స్ట్రానరీగా ఉన్నాయి. అలానే పీకాక్ బ్లూ, అలానే మనకి మంచి అరిటాకు గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అంటే వీటిల్లో ఒకసారికి ఇమిటేషన్స్ ఉంటాయి, గమనించండి. పళ్ళు, బ్లౌజు కంప్లీట్ మనకి బుటాతో బ్రాడ్ ఉంటుంది. చాలా హెవీ బ్రొకెట్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మీరు పళ్ళు చూస్తున్నారు కదా, ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 749. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన సారీస్ అనమాట ఇవైతే మాత్రం. వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ అనే కన్నా అందరికీ కూడా యూనివర్సల్గా యూస్ఫుల్గా ఉండే కలెక్షన్. అండ్ మనకి లోపల లంగాలన్నమాట. సారీ పెట్టి కోట్స్ మనకి ఒరిజినల్ పాప్లైన్ మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి సైజు పక్కా ఉంటుందండి. 119 రూపాయలు పడుతుంది. కంప్లీట్గా మనకి XXL వాళ్ళ వరకు బాగా సరిపోతుంది. విత్ మనకి వచ్చరికి కలర్స్ అంటారా, ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అంటే బ్లాక్, అలానే మనకి ఎల్లో, బిస్కెట్ రంగు, ఆరెంజ్, బ్లూ, గ్రీన్, అలానే మనకి రెడ్. అసలు ఇంక లంగాలంటే మనకి ఎన్నో షేడెడ్స్ ఉంటాయి కదా, ఒక కలర్ తీసుకున్నా అలా ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మనకి ఫాల్స్ అండి. ఫాల్స్ వచ్చేసరికి మనకి 15 రూపాయలు పడతాయి. మీకు ఏది కావాలి అన్నా మీరు శారీతో పాటు సింగిల్ వేయమన్నా కూడా వేసేస్తారనమాట. సింగిల్ తీసుకోవచ్చు. ఆల్ కలర్స్ అండి, ఇవి కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఇప్పుడు దాకా వీడియో వాచ్ చేసిన షాప్ వచ్చేసరికి మనకి సిటీ మార్కెట్లో ఉంటుంది. అండ్ మనకి గుంటూరులో ఉంటుంది అక్షర ఫ్యాషన్స్. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 15, 15 కూడా నేను స్క్రోల్.